పిల్లలకు సాఫ్ట్గా తక్కువ ఆయిల్తో ఆలు మేతి పరాటాను ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. హాయ్ అండి. ఇంట్లోనే ఇలా మెంతాకు వచ్చింది కాబట్టి దీంతో ఏం చేయాలి అనుకున్నప్పుడు అప్పుడే పిల్లలకి ఇలా ఆలు మేతితో పరాటా చేస్తాను అనుకున్నాను. చాలా సాఫ్ట్గా కుదిరింది అండ్ చాలా ఈజీ కూడా. ఒక్కొక్క పరాటాకి అర స్పూన్ ఆయిల్ మాత్రమే యూజ్ చేశాను. అయినా కూడా ఇలా ప్రిపేర్ చేస్తే సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి ఈ పరాటాలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఇక్కడ రెండు పెద్ద ఆలూని ఉడికించుకున్నాను. తర్వాత అందులోకి చల్లని వాటర్ వేసుకుని ఇలా పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఉడకాలి మెత్తగా. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, మీరు ప్రిపేర్ చేయడానికి క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా మ్యాష్ చేసుకోవాలి. లేదు అంటే చేత్తో కూడా చపాతీ పిండిని ఎలాగైతే కలుపుతామో ఇలా మనం మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండలు లేకుండా ఈ విధంగా బాగా ఆలుని మెత్తుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందాక నేను తెంపుకున్న మెంతాకుని సన్నగా కట్ చేసుకున్నాను. ఆకుకు లాత కాడలు కాబట్టి అలాగే కట్ చేశాను. ఒకవేళ మీకు ఆకు కనుక ముదిరిగా ఉంటే కాడలు కూడా తీసేసుకుని ఉత్త ఆకుని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లోకి ఇలా మనం ఆలుని వేసుకొని తర్వాత ఈ మెంతాకుని వేసుకోవాలి. చూడండి, మీరు క్వాంటిటీకి తగ్గట్టుగా మెంతాకుని వేసుకోవచ్చు. చేదుగా ఏమి ఉండదండి ఈ ఆకు, లేతగా ఉంది కాబట్టి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం పొడి, కొద్దిగా పసుపు. మీరు కావాల్సితే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. పిల్లలకు కారంగా ఉంటుందని నేను వేయలేదు. నెక్స్ట్ ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఆలు మేతి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాతనే పిండి వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. నూనె ఎక్కడ కూడా వేయట్లేదండి నేను. సో ఆలులో ఆల్రెడీ కొంచెం తేమ ఉంటుంది కాబట్టి లైట్గా మాత్రమే వాటర్ చల్లుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకుండా ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇలా పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు ప్రిపేర్ చేసుకొని మళ్ళీ మూతను పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత తీసుకొని ఇలా మనం ఒక్కసారి సాఫ్ట్గా చేసుకొని ఉండల్లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాల్సిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ ఆలు వేయడం వల్ల సాఫ్ట్గా అవుతుంది. నేను ఒక నాలుగు మాత్రమే ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. తర్వాత పొడిపిండిని ఇలా చల్లుకొని మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి పరాటాలు.
ఈ పరాటాల్ని గట్టిగా ప్రెస్ చేయకుండా నార్మల్గా ఈ విధంగా ప్రెస్ చేస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. ఆలు వేసాం కాబట్టి అతుక్కపోతుంది గట్టిగా ప్రెస్ చేస్తే. సో ఈ రకంగా అన్ని పరాటాలని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా తవ్వను పెట్టుకుని ఒక పరాటా వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఆయిల్ ఎంత వేసానో, చాలా తక్కువ ఆయిల్ వేసి దీన్ని నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. వద్దు అనుకుంటే మీరు ఆయిల్ కూడా వేయక్కర్లేదు. సో లైట్గా ఇలా ఆయిల్ వేస్తూ ఈ రకంగా అంచులకు కూడా ఇలా బాగా కాల్చుకొని సైడ్లోకి తీసేసుకోవాలి. ఇదే రకంగా మిగతా పరాటాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని కొద్దిగా కొద్దిగా ఆయిల్ పోస్తూ ఇలా మనం తీసేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. తక్కువ ఆయిల్తోనే ఈ రకంగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకు చాలా బాగా నచ్చుతాయండి అండ్ హెల్తీ కూడా. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత బాగున్నాయి ఇవి. ఇలాగే తినేయొచ్చు, ఏ కర్రీ లేకున్నా పర్లేదు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye friends. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి.